ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో ధనుర్రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి నెల మాస ఫలితానికి స్వాగతము. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు ధనుర్రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే ఏ, యో, బా, బి, భూ, ధ, భ, డ, భే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా ధనుర్రాశిలోనే పరిగణింపబడతారు. ధనుర్రాశి వారికి జనవరి మాసము ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. రుణబాధలు తీరుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. భూముల క్రయ విక్రయాలలో లాభం పొందే సూచనలు కనబడుతున్నాయి. శ్రమకు తగిన ఫలితము దక్కుతుంది. సమాజాన్ని మోసం చేస్తున్న వ్యక్తులను, సంస్థలను ప్రజాబలంతో ఎదుర్కొంటారు. చర్చాగోష్ఠులలో ఉపకరించే కొన్ని విషయాలను తెలుసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక రూపేణ వస్తున్న అవరోధాలను మనోధైర్యంతో ఎదుర్కొంటారు. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తుంది. మరిన్ని మంచి ఫలితాలకై మీరు రోజు తులసి మొక్కకు నీరు పోయండి, తులసి మాతను పూజించండి, మొక్కకు తులసి మొక్కకు ప్రదక్షిణ చేయండి. మరిన్ని మంచి ఫలితాలు కలుగుతుంది. ఇది ధనుర్రాశి వారికి జనవరి నెల మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.